అయినప్పటికీ కూడా మన రేవంత్ రెడ్డి గారు ఇవన్నింటినీ కూడా అధిగమిస్తూనే ఒకవైపు ఒక్కొక్క పథకం ఏదైతే ఆరు హామీలు ఇచ్చిండ్రో ఆ హామీలన్నీ కూడా నెరవేర్చుకుంటూ వచ్చినాం. ఏ ఈ సార్ వచ్చి నేను కొట్లాడతా, ఈ సిపాయి మొన్నటిదాకా ఏడవన్నాడు, మరి ఆయన్నే మంత్రి కదా. ఆయన మంత్రి ఉన్నప్పుడు ఇలా కూట రాయి తినోడు ఏట్ల రాయి తీసిండట. ఇక్కడ ఉన్న ఇసుకను దోచుకుపోగా మీరు అందరూ నేరల కాడ ఏమైందో తెలుసు మీకు. నేరల కాడ పిల్లలను మా ఇసుక ఎందుకు తీసుకుపోతారు, ఆ లారీల కింద పడి మేము ఎందుకు చచ్చిపోవాలి, మా ప్రాణాలు ఎందుకు పోవాలంటే ఈ ప్రాణాల కంటే ఎక్కువ ఆ లారీల ప్రాణం ఎక్కువైందట. వాళ్ళ మీద కేసులు పెట్టి ఎంత కొట్టిండో మీ అందరు కూడా తెలిసి. అలా ఈ సిరిసిల్ల తంగళ్ళపల్లి మండలంలోనే అనుకోండి, సిరిసిల్ల ప్రాంతంలో అనుకోండి, ఈసారి ఇంత దోచుకుంటుంటే ఇక చిన్న చిన్న ఊరు మొదలైంది కదా. ఆ పేర్లన్నింటికి నేను చెప్పాలి కానీ మీ అందరు కూడా తెలిసి. అలా ఒకటేమో అందిన కాడికి అందినంత భూమి ఉంటే పక్కన భూమి, ఈడ భూమి ఉంటే దానిది, లేని డాక్యుమెంట్ సృష్టించాలి, భూమి తీసుకుపోవాలి. ఇట్లా వాళ్ళు మొదలైంది కదా. ఊరికో నలుగురు, రాష్ట్రానికో నలుగురు మోపోయినరు, అయ్యా కొడుకు బిడ్డ అల్లుడు, ఇక ఊరికో నలుగురు మోపోయినరు. ఈ ఊరోళ్ళని దొంగ దొంగలు ఊరు వంచుకున్నట్టు ఊరంతా వంచుకుంటా పోయింది కదా. ఈసారి చెప్పింది రైతులకు నేను చాలా తలపుండు అడిగినా అని చెప్పి, ఇలా మనకు ఏదైతే తొమ్మిదో ప్యాకేజ్ అంటే ఇక్కడి నుంచి అప్పర్ మానేడు డ్యామ్ మీ అందరూ కూడా తెలుసు. అప్పుడప్పుడు చిన్నపిల్లలను తీసుకొని పోయి చెరువు నిండినప్పుడు ఇలా నర్మాల ప్రాజెక్టు తొమ్మిదో ప్యాకేజ్ ద్వారా పోతుంది. ఇవాళ ఆ ప్యాకేజ్ అక్కడనే పండబెట్టిండు. పదకొండు పన్నెండు పదమూడు ప్యాకేజీల ద్వారా మన తంగళ్ళపల్లి మండలానికి చిన్నలింగాపూర్ కానివ్వండి, ఇక్కడ చిన్నలింగాపూర్ నుంచి మొదలుకుంటే ఇలా బాలమల్లిపల్లి దాకా, నేరేళ్ళ రామచంద్రపురం దాకా, సారంపల్లి దాకా నీళ్లు రావాలి. పన్నెండో ప్యా పదకొండో ప్యాకేజ్ ద్వారా జిల్లాలకు రావాలి. పన్నెండో ప్యాకేజ్ ద్వారా ముస్తాబాద్ రావాలి. సార్ చూస్తే, మీ నిర్వాహకం చూస్తే మీరు అందరూ కూడా పరేషాన్ కావాలి. అలా సార్ ఇక్కడ పుట్టిన బిడ్డ కాదు, ఇక్కడ పెరిగిన బిడ్డ కాదు, ఇలా ఈ ఊరును దోచుకోవాల్సిన బిడ్డ ఇక్కడ. కాబట్టి మూడు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టినట్టయితే ఈ సిరిసిల్ల నియోజకవర్గంలో ఒక లక్ష అరవై ఏడు వేల ఎకరాల నీ పొలాలకు నీళ్లు వచ్చేటి ఇవాళ. సార్ మరి వీళ్ళకి రెండు వందల డెబ్బై కోట్లు ఇవ్వాలి బతుకమ్మ శాఖలకు, చీరలకు. వ్యవసాయదారుల యొక్క పొలాలు మంచిగా పండాలంటే ఇవాళ మూడు వందల యాభై కోట్లు ఇస్తే ఈ పొలాలన్నీ కూడా సస్యశ్యామలమయ్యాయి. ఒక తంగళ్ళపల్లి మండలంలోనే నలభై రెండు వేల ఎకరాలు సాగులోకి వచ్చేది ఇవాళ. ఇవన్నీ పక్కన పెట్టిండు సారు. ఇక ఆయన పుట్టినరోజు సిద్దిపేట, వాళ్ళ బాగుంటాడు అక్కడ హరీష్ రావు. అక్కడ ఏం చేసింది అంటే మీ అందరు కూడా తెలుసు కదా, విఠలాపురం తెలుసా? విఠలాపురం తెలుసా? సిద్దిపేటలా దాసారం తెలుసా? ఇల్లంతకుంట మండలం విఠలాపురం దాకా కాలువలు తవ్వుకున్నాడు.
ఇక దాసారం మళ్ళీ మనకత్తది, దాసారం విడిచిపెట్టిండు. జిల్లెల మీద ఏముంటుంది? బంజరు ఉంటుంది. బంజరు దాకా కాలువ తవ్వుకున్నాడు, తగ్గింది విడిచిపెట్టిండు కింద జిల్లెలకు. ఇక అట్లా పోతే ముస్తాబాద్ మండలానికి పోతే వెంకట్రావుపల్లి ఉంటుంది, దాని మీద మాసపురం ఉంటుంది. మాసపురం దానికి కాలువ తవ్వుకున్నాడు. కొంచెం మందికి వస్తే చింతమడక ఉంటుంది, చింతమడక దానికి కాలువ తవ్వుకున్నాడు. మన కాలువలు తవ్వాలి సారు, ఎందుకంటే మనోడు కాదు. మన కాలువలు తవ్వకపోతే మన పొలాలన్నీ ఎండిపోతే పాపం మన లింగన్న జడ్పీటీసీ పాపం ఇక తను ఎక్కువ తిరగలేదు, మరి రిజర్వేషన్ ఉన్నది కాబట్టి ఆమె ఎక్కదక్క తిరగలేదు. జడ్పీటీసీ పాప రాము అనుకున్నాడు ఎంపీటీసీ, ఇగో ఈయనే నేను ఇక ఉన్న వాళ్ళందరం కలిసి రోజు రాత్రి నీరడిగాలంటే తెలుసు కదా, నీరడిగాల పనిచేసి ఇలా చెరువులు నింపుతుంటే ఒక్కొక్క పొలము ఇలా పండుతుంది. ఇలా పైసలు ఇచ్చినాం జేబుల నుంచి మేము. పాపం మా ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ఆ పొలం నష్టపోతుంది, నా పొలంలోకి ఎట్లా పోతాయంటే ఆయన పాపం లక్ష రూపాయలు ఆయన ఇచ్చిండి ఆ పంట నష్టం కింద. జిల్లాలో ఎక్కువే నేను టీఆర్ఎస్ మా ఊరు బాగా చేసినట్టు కదా, కేటీఆర్ శిష్యుడు ఉన్నాడు, ఆయన పేరెందుకు నాకెందుకు కానీ ఆ శిష్యుడు ఆ కులమైన శిష్యుంది, ఏ నదలకే నీళ్ళే పోనీయ, నేను నాకు పంట నష్టం కూడా అవసరం లేదు, ఒకవేళ అలాగే పోతే రామచంద్రపురంలో నేను నీళ్లు పడితే చెరువు నిండితే నేను పోనీయ అన్నాడు. పాపం అటుబట్టి ఇటుబట్టి తల్లాడి కాలు మొక్కి ఏళ్ళు మొక్కి మళ్ళీ ఆయన కూడా పైసలు ఇచ్చి ఆ చెరువు నింపినాం. ఇవాళ ఇట్లా తెల్లారైతే తిరుక్కుంటా తిరుక్కుంటే చెరువు నింపినాం. సారే వచ్చి ఇలా ఇక పెళ్లికి వచ్చిండు సార్ నిన్న, ఇక పెళ్లికి వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుకుంటూ పోతా ఉన్నాడు. సార్ వచ్చిందో పెళ్లికి, మాట్లాడిందో గిది. ఇవాళ మరి ఆయన చిత్తశుద్ధి ఎంత ఉందో మాట అందరూ కూడా గమనించాలి. ఇలా ఇచ్చేటోడు ఉండాలి, కట్టుకోవడానికి గుడ్డిచ్చేటోడు ఉండాలి తప్ప ఇవాళ కేవలం దోపిడీదారులకు మీరు పట్టం కడతారని ఒకసారి ఆలోచించండి. కొంతమంది వస్తారు, మరి నేను కూడా తెల్లారులైతే దేవుని మొక్తా, నేను మా అయ్య మా అమ్మ నాయన మొక్తా, దేవుని మొక్తా, నేను హిందువుని కాదా? ఏ మతమైనా ఏం చెప్తుంది? మానవత్వాన్ని చెప్తుంది, మనిషిని మనిషిగా చూడమని చెప్తుంది. కానీ అలా ఇస్లాం ఒక మతం ఒక ధర్మాన్ని చెప్పది, ముస్లింలు ఒక ధర్మాన్ని పాటించరు, హిందువులు ఒక ధర్మాన్ని పాటించరు, అందరూ కూడా మానవ ధర్మాన్ని పాటిస్తారు. మనిషిని మనిషి ప్రేమించమని చెప్తారు తప్ప మనిషిని ద్వేషించమని ఎవరు చెప్పడు. ఇలా ఇలా ద్వేషాన్ని రెచ్చగొడుతున్న పార్టీ ఈ దేశంలో బీజేపీ పార్టీ. అలా ప్రాంతాల మధ్యలో చిచ్చు పెడుతున్న పార్టీ, కులాల మధ్యలో చిచ్చు పెడుతున్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ. అలా కుల సంఘాలను ప్రోత్సహిస్తారు, అన్నిటి చేస్తారు. అందరూ సమానంగా ఉండాలి, అందరూ మానవత్వంతో ఉండాలి, మంచిగా ఉండాలని చెప్పి కోరుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించండి.
భావోద్వేగాలకు ఇలా సెంటిమెంట్ల పేరు మీద ఓట్లేస్తే ఇలా మన దేశ భవిష్యత్తును, మన పిల్లల భవిష్యత్తును మనం నాశనం చేసిన వాళ్ళైతే మనం ఒకసారి ఆలోచించండి. ఇవాళ కొత్త ఎలక్షన్లో కూడా వచ్చి కుల సంఘానికి పైసలు ఇస్తా, ఓటుకు పైసలు ఇస్తా, మొన్న నా మీద పెట్టిన కోట్ల రూపాయలు పెట్టిన నా మీద. నేను ఈ ప్రాంతం మీద పుట్టిన బిడ్డని, ఈ సిరిసిల్ల నియోజకవర్గంలో పుట్టిన బిడ్డని కాబట్టి నేను ఎన్నిసార్లు ఓడిపోయినా నేను ఎక్కడికి పారిపోలే నేను. ఎందుకంటే ఈ గడ్డ మీద పుట్టిన బిడ్డ నేను, ఈ గడ్డ మీదే పోయే బిడ్డ నేను. కాబట్టి ఈ గడ్డ మీద నాకు ప్రేమ ఉంటుంది. ఈ గడ్డను పైకి తీసుకోవాలి, నా వాళ్ళందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటాను నేను. కాబట్టి మీరందరూ కూడా దయచేసి ఆలోచించి కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండండి. కాంగ్రెస్ పార్టీలో ఇక నిన్న మళ్ళీ మళ్ళీ కొంత మొదలైంది ఇలా ఇదివరదాకా మా ముందుకెళ్ళి రాదు అన్నాడు. ఇలా ఉన్నాయని చెప్పి ఉంటాయి. పదేళ్ళు కష్టపడరు పాపం. ప్రభుత్వం వచ్చిన తర్వాత మా దాంట్లో మానకే కొంచెం ఉంటాయి, మా వాళ్ళకు ఉంటాయి, ఉండే ఉండే అవి ఏమైనా బయట చెప్పుకున్నట్టు ఏమన్నా? ఒక్కటి మాత్రం చెప్తున్నా, పాత కొత్తల మేలుతో మేలు కలయికతోనే పార్టీ బలోపేతమవుతుంది. రాజకీయ పునరీకరణ కావాల్సిందే, రాజకీయ పునరీకరణ కావాలి. కాబట్టి ఇలా రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు చెప్పారు, గేట్లు తెరుస్తున్నా అందరూ ఆహ్వానితులే. పార్టీని బలపరిచేవారు, ప్రజల శ్రేయస్సును కోరుకునేవాళ్ళు, రాష్ట్ర శ్రేయస్సును కోరుకునే వాళ్ళు ఇవాళ అందరూ కూడా రావాలి. కానీ అట్లా వస్తుందని చెప్పి దోపిడీదారులను మాత్రం రానియం. ప్రజలను ఎవరైతే ప్రజల పాలిట రాక్షసంగా ప్రవర్తించి ఇలా మహేందర్ రెడ్డికి పడకుంటే ఇలా వైద్య శివప్రసాద్ రావద్దని రూల్ లేదు. ఇలా ఇలా మహేందర్ రెడ్డి రాకుండా పడకుంటే వైద్య శివప్రసాద్ కూడా పార్టీలోకి రావద్దు. కానీ పార్టీకి సిన్సియర్గా పనిచేయాలి. వారి మీద ఏదో నాకు కేసులు ఉన్నాయి, నేను వస్తాంటే కుదరదు. వారి వారి అవసరాల కొరకు వచ్చేటోళ్ళు ఎవరు కుదరదు. ఇక్కడ ప్రజల అవసరాలకు వచ్చేటోళ్ళు కావాలి, ఇక్కడ ప్రజల కొరకు పనిచేస్తూ కావాలి. ఇవాళ అటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ మనకు అవసరమా? ఇలా కాంగ్రెస్ పార్టీకి స్వచ్ఛంగా స్వచ్ఛమైన మనసుతోని, స్వేచ్ఛాయుత వాతావరణంతో ప్రజాస్వామిక హక్కులను కాపాడే విధంగా స్వార్థ ప్రయోజనాలను మానుకొని వచ్చే ప్రతి కార్యకర్తను కూడా సాదరంగా కాళ్ళు మొక్కి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తాం. కొంతమంది స్వార్థ లాభాల కొరకు, వ్యక్తిగత లాభాల కొరకు వాళ్ళు రావద్దు వీళ్ళు రావద్దు అంటే కూడా ఒప్పుకునే ప్రశ్న ఉండదు. ఇవాళ నిజంగానే ఆ వ్యక్తి పార్టీకి లాభపడుతుందనుకుంటే నేనే ఇంటికి వెళ్ళి కాళ్ళు మొక్కి పట్టుకొస్తా, నాతో కాకుంటే మా జిల్లా అధ్యక్షుల వారితో చెప్తా, ఆ తర్వాత నా ఆత్మతో కూడా కాకుంటే మా పొన్నం ప్రభాకర్ గారితో చెప్తా, చివరికి వస్తే రేవంత్ రెడ్డి గారికి చెప్పి కూడా ఆయన రప్పించే ప్రయత్నం చేస్తా. పార్టీకి లాభం జరగాలి, నా ప్రాంతానికి లాభం జరగాలి, ఇక్కడ ఉన్న అరాచక అరాచక శక్తులను అంతమందించే దిశగా పనిచేయాలి. అలా ఇలా ప్రజాస్వామ్యబద్ధంగా పనిచేసే ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ తలుపులు తెరిచి ఉంటాయి. ఇవాళ పాత వాళ్ళు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క, ఎందుకంటే ఇవాళ రెండు వేల ఒకటో సంవత్సరం నుంచి ఈ ప్రాంతంలో నేను పనిచేస్తున్నా. ఈ ప్రాంత బిడ్డగా నన్ను ఆదరించిన మీరు ఇలా ఒక్కొక్కరు పార్టీకి ఏం చేసిండ్రు అనేది ప్రతి ఒక్కరు కూడా ఊరు పేరుతో సహా నాకు తెలుసు. వాళ్ళు ఎవ్వరు కూడా బాధపడాల్సిన పని లేదు, వాళ్ళకు తప్పకుండా అండగా ఉంటాం. అట్లని చెప్పి కొత్త వాళ్ళు వస్తే మాకేదో భయాలు కలుగుతాయి, ఆ భయాందోళన కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. తప్పకుండా కొత్త వారికి కూడా తగిన ప్రాతినిధ్యం సరైన సమయంలో ఇవ్వడం జరుగుతుంది. పాత వాళ్ళు కొత్త వాళ్ళు అందరూ కూడా కలిసి పార్టీ అభివృద్ధికి పనిచేయాలని పనిచేస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన తంగళ్ళపల్లి మండల శాఖ వారికి.